Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి అనంతపురం మార్కెట్ ధర, టమాటా ధర అయితే ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 28/3/2025 శుక్రవారం వచ్చేసి. ఈ వీడియోస్ ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రేట్లు వచ్చేసి అనంతపురం సన్న నాజూకు మీడియం సైజ్ వచ్చేసి సెకండ్ క్వాలిటీ వచ్చేసి 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే ఉంది. టాప్ రేట్ వచ్చేసి 100 రూపాయలు అయితే ఉంది అనంతపురంది. కలికిరికి వచ్చేస్తే రేట్లు అన్నీ సన్నం నాజూకు మీడియం సైజుకి వచ్చేసి 10 నుంచి 50 రూపాయలు అయితే ఉంది. సెకండ్ క్వాలిటీ 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే ఉంది. టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 80 రూపాయల నుంచి 100, 100, 110 రూపాయలు అయితే టాప్ రేట్లో ఉంది. ఇది వాళ్ళ video. Please and like and subscribe చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.